భూభారతి నూతన రెవెన్యూ చట్టం అమల్లో భాగంగా హనుమకొండ జిల్లాలోని నడికుడ మండలాన్ని పైలట్ ప్రాజెక్టుగా ఎంపిక చేయగా మంగళవారం మండలంలోని ముస్త్యాలపల్లి మరియు సర్వాపూర్ గ్రామాల్లో జరిగిన సదస్సులో జిల్లా కలెక్టర్ ప్రావీణ్యతో కలిసి పరకాల శాసనసభ్యులు రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా భూభారతి రెవెన్యూ సదస్సులో ఏర్పాటు చేసిన హెల్ప్ డెస్క్, జనరల్ డెస్క్ల వద్ద సదుపాయాలను పరిశీలించి రైతులు సమర్పించిన దరఖాస్తులను పరిశీలించి అధికారులకు పలు సూచనలు చేశారు. కొత్త చట్టం ప్రకారం కింద స్థాయి అధికారుల వద్ద తప్పు జరిగితే పై స్థాయి అధికారులు న్యాయం చేసే అవకాశం ఉందన్నారు. అలాగే ధరణిలోనే లేని అనేక వెసులుబాట్లు భూభారతిలో ఉన్నాయన్నారు.
అలాగే ఎంపీడీఓ గారు వారిని కూడా వేదికపైకి రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. సంఘం లాంటి ముప్పై మూడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అటువంటి వాటికి కొంచెం ఇంకా పదిహేను రోజులు టైం కూడా పట్టొచ్చు. అట్లా చూసి సంపూర్ణంగా ఆగస్టు ఫిఫ్టీన్త్ వరకు చేయడం ఉన్నది. అందుగురించి
Office, R D O office, collector office చుట్టూ తిరగడం కంటే ఒకసారి ఈ రెవెన్యూ సదస్సులో మీరు ఉన్న ఇష్యూస్ అన్ని కూడా అప్లికేషన్స్ ఇస్తే ఆ అప్లికేషన్స్ అన్ని కూడా మనము ఎట్లాంటి అప్లికేషన్ అనేది మేము ఇక్కడ హెల్ప్ డెస్క్ లోనే ఇప్పుడు నోట్ చేసుకుంటున్నాము. మీరు చూస్తే మీరు తీసుకొచ్చిన సమస్యని అర్థం చేసుకొని హెల్ప్ డెస్క్ లో అది ఫార్మాట్ లో నింపడానికి కూడా మన స్టాఫ్ దగ్గరుండి మీకు హెల్ప్ చేస్తున్నారు. దాని తర్వాత ఆ ఇష్యూకి సంబంధించిన చట్టం ప్రకారం నోటీసులు ఎవరెవరికైతే ఇవ్వాలో త్వరలోనే ఆ నోటీసులన్నీ ఇచ్చుకుంటూ ఎక్కడైతే ఫీల్డ్ ఎంక్వైరీ అవసరం ఉంటుందో మోకా మీదకి వచ్చి అక్కడ కూడా ఎవరికి ఎంత ఉంది, చుట్టుపక్కల వాళ్ళ స్టేట్మెంట్స్, పంచనామా ఇవన్నీ కండక్ట్ చేసుకొని దాని తర్వాత అప్లికేషన్ కొత్త చట్టంలో ఎవరి లెవెల్లో అయితే డిస్పోజ్ అవ్వాలో, అంటే కొన్ని అప్లికేషన్స్ తహసీల్దార్ లెవెల్లోనే క్లోజ్ అయిపోతాయి, కొన్ని ఆర్డీఓ లెవెల్లో అయితే కొన్ని కలెక్టర్ వరకు వస్తాయి. సో ఆ లెవెల్లో మనము డిస్పోజ్ చేసుకోవడానికి కూడా మనము మొత్తం నెక్స్ట్ పదహైదు ఇరవై రోజుల్లో చేసుకోవడానికి ప్లాన్ అనేది చేసుకుంటున్నాము. సో ముందుగానే అవగాహన కల్పించి అందరికీ కూడా ఈ అప్లికేషన్స్ ఇవ్వాలి అనే ఉద్దేశంతోనే మనము మన సైడ్ నుంచి ఎఫర్ట్స్ పెడుతున్నాము. సో ఈ రోజు వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంకా ఊర్లో ఎవరైనా ఉంటే, పనికి వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకు కూడా చెప్పండి. సాయంకాలం నాలుగు గంటల వరకు అధికారులందరూ ఇక్కడ ఉంటారు. మీ సమస్య ఏదైతే ఉందో మేము ఇచ్చిన అప్లికేషన్ ఫామ్ రూపంలో మీరు తీసుకొస్తే దానికి ఏమైనా తప్పులున్నా కానీ మీకు ఇక్కడ కరెక్షన్స్ చెప్పి మార్పిస్తాము. మీరు ఏమైనా పేర్లు కానీ రికార్డ్స్ కూడా ఇక్కడే ఉన్నాయి కాబట్టి పాత పహనీలు కానీ అవి కూడా ఏమైనా చూడాలనుకుంటే ఇక్కడ మీరు చూసుకొని మీ అప్లికేషన్ అనేది కూడా నింపచ్చు అనేది కూడా తెలియజేస్తున్నాను. సో ఇది ఒక మంచి అవకాశము. పైలట్ మండల్ గా ఇది ఎన్నుకున్నాం కాబట్టి అట్లీస్ట్ మనం ఈ మండల్లో ఫస్ట్ ఏ సమస్య లేకుండా చిన్న చిన్న సమస్యలు అన్ని కూడా పరిష్కరిస్తూ త్వరలోనే రికార్డ్స్ అన్ని కూడా అప్డేట్ చేయాలనేది మనం ప్రయత్నిస్తామని మీకు తెలియజేస్తూ.
ముందుకు వచ్చింది, ఏ విధమైన అంశాలతో ఉన్నదాన్ని కూడా చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇప్పుడు కూడా ఫామ్స్ రూపేణ కూడా మీ అందరికీ కూడా అందించడం జరిగింది. అంటే ఒక రకంగా చెప్పాలి అని అంటే ధరణి వచ్చినప్పటి నుండి చాలా భూ సమస్యలు గ్రామాలలో ఉత్పన్నమైన సంగతి మన అందరికీ తెలుసు. అన్నదమ్ముల మధ్యన సమస్యలు ఉత్పన్నమైనవి, సాదా భయానమా ఉన్న వాళ్ళ యొక్క భూముల మీద కూడా ఉత్పన్నమైనవి. అదేవిధంగా గతంలో కాస్త కాలంలో ఉండి కాస్త కాలంలో లేకుండా మళ్ళా పూర్వ పట్టాదారు ఎవరైతే ఉన్నా వాళ్ళ దూరం పేరు మీద పోయిన వాటి కూడా ఉత్పన్నమైనవి. దీంతో ఒక మంచి వాతావరణంతో ఉన్న గ్రామాలలో ఒక రకమైన ఇబ్బందికరమైన పరిస్థితులు. తెల్లారు లేస్తే ఒకరికొకరు ముఖం చూసుకొని అన్న తమ్మి బావి బామ్మర్ది అక్క చెల్లి అని మందలించుకొని ఒక స్నేహపూరితమైన వాతావరణం ఉండే వాళ్ళము. ఒకరిని చూస్తే ఒకరు మనం కొంచెం ఒక రకమైన కసితో కూడిన దృష్టి సారించుకునే వాళ్ళం. అంటే కళ్ళతోటే కొట్టుకున్నంత పని చేసుకునే పరిస్థితులు గ్రామాలలో వచ్చినాయి. దానికి ప్రధానమైన సమస్య ఏంటంటే ఈ భూములకు సంబంధించిన సమస్యలు అనేది మరి గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క పిసిసి అధ్యక్షుడిగా పాదయాత్ర సందర్భంగా వచ్చిన సందర్భంలో ఆ రోజు ఇచ్చిన మాట మేరకు ఒక సరళమైన పద్ధతిలో, న్యాయమైన పద్ధతిలో ప్రతి ఒక్క రైతుకు హక్కు కల్పించే దిశలో కొత్త చట్టాన్ని తీసుకొస్తాము అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగానే ఇవాళ భూభారతి చట్టాన్ని తీసుకొచ్చి మరి మొత్తము ఏడా ఎన్నమ్మా అంశాలు, అదేవిధంగా పదమూడు ఏడు కాలమ్స్లలో వాటి నంబర్లు ఇచ్చుకుంటూ మీ ముందు పెట్టడం జరిగింది. అయితే దీని ఉద్దేశం కూడా ఇప్పుడు పైలట్ ప్రాజెక్ట్ కింద ప్రతి జిల్లాకు మొదలు ఇమీడియట్లీ నాలుగు మండలాలు తీసుకొని నాలుగు మండలాల్లో ప్రాథమికంగా సర్వే చేసి పైలట్ ప్రాజెక్టులలో దాంట్లో వచ్చిన సమాచారాన్ని కూడా క్రోడీకరించి అక్కడున్న గ్రామాలకు కూడా ఇప్పుడు ఏదైతే పైలట్ ప్రాజెక్టు మొదట్లో తీసుకున్న నాలుగు మండలాలకు కూడా సమాచార సేకరణ చేసిన తర్వాత పదిహేను రోజులలో అక్కడున్న సమస్యలు పరిష్కరించే దిశలో అక్కడున్న అధికారులు, జిల్లా యంత్రాంగం కృషి చేయడం జరుగుతుంది. సెకండ్ ఫేజ్కి వచ్చే వరకు ఏంటి అని అంటే ప్రతి జిల్లాలో ఒక మండలాన్ని తీసుకోవాలి అని చెప్పి హనుమకొండ జిల్లాలో మన కలెక్టర్ గారి యొక్క రికమెండేషన్ తోటి మరి అక్కడున్న రెవెన్యూ అధికారులు, రెవెన్యూ మినిస్టర్ గారు కూడా మన నడికుడి మండలాన్ని సెలెక్ట్ చేయడం నిజంగా మనకు ఒక మంచి అవకాశాన్ని కల్పించారు. తొందరలోనే ఈ మండలానికి మన రెవెన్యూ మినిస్టర్ కూడా కూడా తీసుకురాబోతున్నాం. దీని ప్రాథమిక ఉద్దేశం ఏంటి అని అంటే ప్రజలలో పూర్తి అవగాహన కల్పించి ఈ అవకాశాన్ని ప్రతి ఒక్క రైతు ఉపయోగించుకోవాలి అనేదే ప్రభుత్వం యొక్క ఉద్దేశం.